సంగారెడ్డి జిల్లాలో దశరథ్ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. కుమార్తెను ప్రేమిస్తున్నాడని దశరథ్ను గోపాల్ చంపినట్లు తెలుస్తోంది. తాజా వివరాలు మా ప్రతినిధి రామకృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సంగారెడ్డి జిల్లా నిజాంపేట్ మండలంలోని ఈ మేఘనాక్ తాండాకు చెందినటువంటి దశరథ్ గత ఈ నెల 12వ తారీఖు తప్పిపోయాడని చెప్పి తన భార్య ఎవరైతే ఉన్నారో సంగారెడ్డి రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చింది. ఈ ఫిర్యాదు నేపథ్యంలోనే పోలీసులు అయితే గాలింపు చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలోనే గాలింపు చర్యలు చేస్తున్న నేపథ్యంలోనే ఈ నారాయణఖేడ్ పరిధిలో ఈ మేఘ్యానాయక్ తాండా అనేది నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఉంది. నారాయణఖేడ్ నియోజకవర్గ పోలీస్ స్టేషన్లో పెట్టి గోపాల్ అనే వ్యక్తి నిన్న సాయంత్రం కూడా నేనే ఈ దశరథిని హత్య చేశానంటూ లొంగిపోయినట్లు కూడా మనకు సమాచారం అందింది. ఈ మొత్తంగా నిన్న సాయంత్రం ఈ దశరథిని నేను చంపానని లొంగిపోయిన గోపాల్ని అయితే పోలీసులు అదుపులో తీసుకున్నట్లు కూడా సమాచారం మాత్రమే అవుతుంది. అయితే దీన్ని మాత్రం పోలీసులు అయితే నిర్ధారించాల్సి ఉంది. దశరథ్ మొత్తంగా తన కుమార్తె ఎవరైతే ఉన్నారో 9వ తరగతి చదువుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఆమెను ఇతను ప్రేమ వ్యవహారంలో తమ వెంట పడుతున్నాడని చెప్పి పలుమార్లు తనకి ఈ విషయం ఇది తప్పు అని చెప్పినా కానీ దశరథ్ పట్టించుకోకపోవడంతో పక్కా ప్లాన్ ప్రకారమే అతను దశరథ్ ఎవరైతే ఉన్నారో సంగారెడ్డి పరిధిలో ఉన్నటువంటి గణపతి షుగర్ ఫ్యాక్టరీలో లారీ డ్రైవర్గా పనిచేస్తున్నట్లు కూడా సమాచారం అందింది. అయితే అతనిని నిన్న సాయంత్రం గత 12వ తారీఖున ఎవరైతే ఈ బాలిక ఉందో ఆ బాలిక ద్వారానే ఫోన్ చేయించి మేఘానాకి తాండాకైతే రమ్మని కూడా ఈ తండ్రి ఎవరైతే ఉన్నారో గోపాల్ పక్కనే ఉండి అతనికి ఫోన్ చేసి ట్రాప్ ద్వారా అతన్ని అయితే అక్కడికి పిలిపించినట్లు కూడా మనకి సమాచారం అందింది. అయితే అక్కడికి దశరథ్ చేరుకున్న వెంటనే ఆ తండ్రి గోపాల్ ఎవరైతే ఉన్నారో అతనితో కుటుంబ సభ్యుడు మరొకరు అయితే వీళ్ళిద్దరూ కూడా అతనితో వాగ్వాదం చేసుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఈ వాగ్వాదం నేపథ్యంలోనే ఈ దశరథ్ని ఇటు తండ్రి గోపాల్ మరో వ్యక్తి కుటుంబ సభ్యుడు ఎవరైతే ఉన్నారో బండరాయితో మొదట బండరాయితో దాడి చేశారు. దాడి చేసిన నేపథ్యంలోనే తలకి బలమైన గాయం కావడం, అనంతరం ఈ మొత్తంగా ఈ రక్తస్రావం తీవ్ర రక్తస్రావం అయిన నేపథ్యంలోనే అతను కుప్పకూలిపోయినట్లు కూడా ప్రాథమిక సమాచారం అందింది. అయితే చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత మొత్తంగా యూదుల తాండా ఏదైతే ఉందో అక్కడికి ఆ పరిసర ప్రాంతంలోని అన్ని కొండగుట్టలు ఉన్నాయి, అక్కడికి తీసుకువెళ్ళి పెట్రోల్ పోసి నిప్పంటించి మొత్తంగా ఈ హత్య చేశారు. అయితే చేసినట్లు కూడా ప్రాథమికంగా సమాచారం అందింది. అనంతరం ఈ బాడీ అయితే పూర్తిగా కాలిపోని పరిస్థితి. కాలిపోకపోతే మళ్ళా సమాచారం ఏదైనా ఎంక్వైరీలో తెలుస్తుందన్న నేపథ్యంలో ఈ గోపాల్ మరో వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా ఆ బాడీని ముక్కలు ముక్కలుగా చేసి వేరు వేరు ప్రాంతాల్లో పక్కనే ఉన్నటువంటి మరో కొండగుట్టల్లో విసిరేసినట్లు కూడా తెలుస్తుంది. ఇదంతా కూడా ఈ గోపాల్ నిన్న సాయంత్రం లొంగిపోయి పోలీసులకు సమాచారం ఇచ్చిన మేరకే వాళ్ళు దర్యాప్తులో కనుగొనడం వలన ఈరోజు ఉదయం ఈదుల తాండా, మేఘనాక్ తాండా ఏదైతే ఉందో ఆ మొత్తం పరిసరాల ప్రాంతాలను కూడా భారీ ఎత్తున దాదాపు 250 మంది పోలీసులు కూడా తన పహారీలోకి తీసుకున్నారు. ఉదయం నుంచి కూడా కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేసి ఈ శరీరానికి భాగాలు ఎక్కడ ఏవేవి ఉన్నాయో, ఎక్కడ ఈ కొండగుట్టలు ఎక్కడైతే ఉన్నాయో ఉదయం నుంచి కూడా జల్లెడ పెట్టారు. అయితే ఉదయం నుంచి కూడా పరిశీలించిన నేపథ్యంలోని కొన్ని శకలాలు అయితే దొరికినాయి. కాళ్ళు చేతులు వేరు చేసినట్లు, అలాగే తల వేరు చేసినట్లు ఈ మృతదేహం, కాలిపోయిన మృతదేహాన్ని అయితే ఇప్పటికైతే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఎప్పుడైతే ఈ గోపాల్ పోలీస్ స్టేషన్లో దశరథను చంపి లొంగిపోయానని చెప్పిన నేపథ్యంలోనే వారి కుటుంబ సభ్యులు అలాగే భార్య మొత్తం నిన్న సాయంత్రం భారీ ఎత్తున ఈ నారాయణఖేడ్ జాతీయ రహదారి పైన బైఠాయించి తమ కుటుంబ సభ్యునికి సంబంధించినటువంటి మృతదేహాన్ని, దశరథ మృతదేహాన్ని వెలికి తీయాలి, అప్పగించాలని చెప్పి భారీ ఎత్తున ఆందోళన వ్యక్తం చేశారు. ఆందోళన చేసిన నేపథ్యంలోనే భారీగా ట్రాఫిక్ అయితే జామ్ అయింది. అయితే పోలీసులు మొత్తంగా నచ్చజెప్పి అయితే దీని మొత్తాన్ని కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంది, మీరు గొడవలు అల్లర్లు ఎలాంటివి చేయొద్దు, మేము మొత్తంగా ఈ వివరాలు అయితే సేకరించిన తర్వాత పూర్తి వివరాలు చెప్తామని కూడా ఈ కుటుంబ సభ్యులు చెప్పిన పరిస్థితి. అయితే నిన్న జరిగిన ఘటన నేపథ్యంలోనే ఈరోజు ఉదయం మొత్తం పోలీసులు అయితే మాత్రం భారీ ఎత్తున ఇక సంగారెడ్డి పోలీసులు అలాగే నారాయణఖేడ్ పోలీసులు మొత్తంగా నాయక్ తాండా, మేఘనాయక్ తాండా ఏదైతే ఉందో ఆ పరిసర ప్రాంతాల్లో జల్లెడ పెట్టారు. మృతదేహాన్ని శకలాలు అయితే ఉన్నాయో మొత్తం అయితే ఇప్పటికి సేకరించారు. ఇంకా ఏమైనా ఉన్నాయో విడివిడి భాగాలు పడేసినట్టు పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా సేకరించిన క్రమంలోనే ఈ పోలీసులు అయితే నిమగ్నమై ఉన్నారు. ఇప్పటికైతే పోలీసులు అయితే పూర్తి వివరాలు వెల్లడించాల్సి ఉంది. ప్రస్తుతం అయితే ఈ గోపాల్ ఎవరైతే ఉన్నారో ఆయనతో పాటు మరొక వ్యక్తి అయితే మాత్రం పోలీసులు అదుపులో ఉన్నట్లు తెలుస్తుంది. కానీ పోలీసులు అయితే దీన్ని నిర్ధారించాల్సిన పరిస్థితి అయితే ఉంది.